ఈ ఏరియా మొత్తం పవర్ కట్ చేశారు కదా?
అవును సార్.
మరి సెంటర్లో ఉన్న మంత్రి గారింటికి పవర్ ఎందుకు కట్ చేయలేదు?
కట్ చేసాం సార్, బట్ మంత్రి గారింటికి జనరేటర్ ఉంది.
ఏమైందయ్యా?
ఎవడండి వీడు?
చీఫ్ మినిస్టర్ కూతుర్ని కిడ్నాప్ చేసింది వీడే.
ఈ ఏరియాలో ఉన్న ప్రజలందరి ఇళ్లలో కరెంటు పోయింది. మంత్రివి, మీ ఇంట్లో మాత్రం కరెంటు ఉండటంలో అర్థం ఏంటి? ఈ రెండు గంటలు ప్రజలు కరెంటు లేక అవస్థలు పడుతున్నప్పుడు మంత్రివి, మీ ఇంట్లో మాత్రం పవర్ కట్ లేకుండా ఎంజాయ్ చేయడం న్యాయమేనా?
మా ఇంటికి అక్రమ కనెక్షన్ ఏమీ లేదు, జనరేటర్ అధికారులే పెట్టారు.
మంత్రివి, మీ ఇంట్లో జనరేటర్ పెట్టినప్పుడు నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజల ఇళ్లలో ఎందుకు జనరేటర్స్ పెట్టలేదు? ఏ, మీరు ప్రజల కంటే గొప్పవాళ్ళ? మీరు ఎప్పుడు పడితే అప్పుడు కరెంటు కట్ చేసినా ప్రజలు ప్రభుత్వానికి సహకరిస్తున్నారు. కరెంటు పోయి మళ్ళీ వచ్చేదాకా చెమటలు కక్కుకుంటూ అవస్థలు పడుతున్నారు. మరి మీరెందుకు కరెంటు పోయినప్పుడు ప్రజల్లాగా అవస్థలు పట్టలేదు? ప్రజలకి పవర్ కట్ చేస్తూ మీ నాయకులు మాత్రం జనరేటర్స్తో, ఏసీలు, ఫ్రిడ్జ్లతో ఎంజాయ్ చేయడం తప్పా కాదా?
ఎస్, తప్పే.
ప్రజల్లా బతకండి, ప్రజల కోసం బతకండి. ప్రజలు నవ్వినప్పుడే మీరు నవ్వండి, ఏడ్చినప్పుడు మీరు ఏడవండి. ప్రజలు బాధలు పడుతున్నప్పుడు ఆ బాధలు పంచుకుంటూ సేవ చేసినప్పుడే ప్రజాసేవకి అర్థం సార్. నా మాట విన్నారా? మేరా భారత్ మహాన్. వినలేదా? మేరా బాల్ కి బరాబర్.
తప్పుల్ని నిప్పుతో కడిగేవాడు, కాదంటే చెప్పుతో కొట్టేవాడు. ఎప్పుడు అప్పుడు ఎక్కడో అక్కడ ఎప్పుడో ఒక్కడు పబ్లిక్ లోంచి పట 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 పట్లు నూరుకుంటూ పరశురామునిలా పుట్టుకొస్తాడు. వాడే కామన్ మ్యాన్. జిందాబాద్ జిందాబాద్ కామన్ మ్యాన్ కు జిందాబాద్, ఆమ్ ఆద్మీకో జిందాబాద్, సగటు మనిషికి జిందాబాద్, ఆ సామాన్యుడికి జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ కామన్ మ్యాన్ కు జిందాబాద్. థర్డ్ క్లాసు రైలెక్కి వెళ్ళిన కరంచంద్ గాంధీజీ ఎక్కడ? పార్లమెంటు సైకిల్ ఎక్కి వెళ్ళిన సుందరయ్యలా జాడ ఎక్కడ? సామాన్యుడిలా బతుకు గడిపిన నల్ల నరసింహులన్న ఎక్కడ? కాంట్రాక్టర్ల ముడుపుల కోసం దేశాన్నే కాంట్రాక్టుకిచ్చిన ఈ రాజకీయులకు ముర్దాబాద్, ఈ రోతగాళ్ళకి ముర్దాబాద్. ఇలాంటి బద్మాషాలను బట్టి పబ్లిక్ లో నా చెప్పదు కొట్టే కామన్ మ్యాన్ కు జిందాబాద్, కమిట్మెంట్ కు జిందాబాద్, నల్ల టోపికి జిందాబాద్, ఎర్ర కళ్ళకు జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ కామన్ మ్యాన్ కు జిందాబాద్, ఆమ్ ఆద్మీకో జిందాబాద్. మోసే భూమిని తల్లంటున్నారు, పారే నదిని గంగంటున్నారు, కొడుకై అత్తయ్య అన్నయ్య ఎవలను ఘడియ ఘడియ కాల్చుకు తింటున్నారు. అమ్ముకునే ఒక సరుకు తీరుగా ఆడదాన్ని సిగ్గును తీస్తున్నారు. ఆడబిడ్డకు గౌరవం ఇవ్వని పుడమి ఎన్నడూ పురోగమించదు. చల్! ఈ మగమృగాలకు ముర్దాబాద్, ఈ మగోన్మాదులకు ముర్దాబాద్. అడుగడుగున స్త్రీలకు అవమానం చేసే కొడుకుల చెప్పుతగొట్టే కామన్ మ్యాన్ కు జిందాబాద్, కమిట్మెంట్ కు జిందాబాద్, ఆ నల్ల టోపికి జిందాబాద్, ఎర్ర కన్నులకు జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, కామన్ మ్యాన్ కు జిందాబాద్, ఆమ్ ఆద్మీకు జిందాబాద్.
నా మనవడు సార్, నా మనవడు బస్తీలో కార్పొరేషన్ పైపుల్లో వచ్చే మంచినీళ్లు తాగి చచ్చిపోయాడు సార్. అవి అలాంటి ఇలాంటి మంచినీళ్లు కావు సార్, డ్రైనేజీ వాటర్ కలిసిన మంచినీళ్లు. పొద్దున్నే పెద్దవాళ్ళు బాత్రూములకి టాయిలెట్లకి వెళితే ఆ పైపుల్లో వచ్చే చండాలమంతా మేము తాగే మంచినీళ్ల పైపుల్లో కలుస్తున్నాయంటే ఎంత దుర్మార్గమో చూడండి సార్. ఎన్నిసార్లు చెప్పినా అధికారులు పట్టించుకోవట్లేదు సార్.
ఈ విషయం మంత్రి గారికి చెప్పడానికి వెళ్తే అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు సార్ మాకు.
మంత్రి గారి ఇంట్లో కూర్చొని తీరిగ్గా క్రికెట్ మ్యాచ్ చూసుకుంటున్నారు సార్. కనీసం మంత్రి గారు ఫోన్లో అయినా దొరుకుతారేమోనని ఫోన్ చేశాం సార్.
మంత్రి గారు ఢిల్లీ క్యాంప్కి వెళ్ళారండి, వారం రోజుల తర్వాత వస్తారు.
మంత్రి గారి ఫోన్ ఎత్తి మంత్రి గారు ఢిల్లీ వెళ్ళారని చెప్పారు సార్. ఏం చేయాలో తెలియక అధికారులను నిలదీద్దామని వాటర్ బోర్డు ఆఫీస్కి వెళ్ళాం సార్. తీయండ్రా, గేటు తీయండ్రా,
గొడవ చేయొద్దు, మర్యాదగా వెళ్ళిపోండి.
మీరు నాశనం అయిపోతారా.
చార్జ్!
చనిపోయిన పిల్లాడి శవాన్ని కూడా కొట్టారు సార్.
అబ్బా, రేయ్ రేయ్ రేయ్, ఎవడరా అక్కడ? ఈ బాత్రూమ్ లో నీళ్ళేంట్రా? అబ్బా, వాసన వచ్చేస్తున్నాయి. ట్యాంక్ చెక్ చేయండి రా.
అన్నా, ట్యాంక్ లో డ్రైనేజ్ వాటర్ ఉందన్నా. మంత్రి గారి వాటర్ ట్యాంక్ లో డ్రైనేజ్ కలుస్తుంటే చెక్ చేసుకోవద్దురా.
మంత్రి గారు అబ్బాయి సార్.
రెండు నిమిషాల్లో నీ బాబు ఇక్కడ ఉండాలి.
ఏం జరిగింది నాన్న?
ప్రజలు తాగే మంచినీటిలో డ్రైనేజ్ వాటర్ కలిసింది.
తెలిసింది, బాధపడుతున్నా, ఖండిస్తున్నా, దర్యాప్తు జరిపిస్తా, చర్యలు తీసుకుంటా.
ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పసివాడు చనిపోయాడని బాధపడుతున్నారా లేదా?
ఎందుకు పన్నండి, నా సొంత బిడ్డ పోయినంత బాధగా ఉంది.
నీ ఇంట్లో వాటర్ ట్యాంకులోకి డ్రైనేజ్ వాటర్ వచ్చి కలిసింది. ఆ నీళ్లు మీ ఒంటి మీద పడితేనే మీ మనుషులు ప్రభుత్వ ఉద్యోగులపై దాడి చేశారు. అవే నీళ్లు తాగి ప్రజలు చనిపోతే మీ మనుషులు ఎందుకు స్పందించలేదు? ప్రజలు బాధపడుతుంటే మీరు స్పందించలేదు. కానీ మీకు బాధ వచ్చినప్పుడు మాత్రం వెంటనే ఎందుకు స్పందించారు? తప్పా కాదా? తప్పా కాదా?
తప్పే.
బిడ్డ చనిపోయాడన్న బాధతో ప్రజలు దాడి చేయబోతే వాళ్ళను లాఠీలతో కొట్టి కుక్కల్లా తరిమారు. తప్పులేదు, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిందే. మరి మంత్రి గారి కొడుకు వాళ్ళ మనుషులు దాడి చేస్తుంటే ఎందుకు మీరు లాఠీ చార్జీ చేయలేదు? తప్పా కాదా? తప్పా కాదా?
తప్పే సార్, బట్ మేము డ్యూటీ ప్రజల కోసం చేయట్లేదు, ఎమ్మెల్యేల కోసం, మంత్రుల కోసం చేస్తున్నాం. వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తున్నాం.
ఎందుకంటే వాళ్ళకు నచ్చిన పోలీసుల్ని వాళ్ళ నియోజకవర్గం స్టేషన్స్కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు.
అందుకే వాళ్ళు ఏ వెధవ పనులు చేయమన్నా సిగ్గుపడకుండా చేస్తున్నాం. మమ్మల్ని కూడా చెప్పుతో కొడతారో ఉమ్మేస్తారో మీ ఇష్టం.
ఎవడో అధికారంలోకి వస్తే వాడు పోలీసులతో ఫుట్బాల్ ఆడుకోవడం తప్పా కాదా?
తప్పే.
మీరు పదవుల్లోకి వచ్చింది ప్రజల మీద బతకడానికా, ప్రజల కోసం బతకడానికా?
ప్రజల కోసమే.
అంటే ప్రజల్లా బతకాలి.
అవునండి.
ప్రజల్లాగా ప్రజలతోనే బతకాలనుకుంటే ప్రజలు సంతోషంగా ఉన్నప్పుడే మీరు సంతోషంగా ఉండాలి.
అవునండి.
ప్రజలు ఏడుస్తున్నప్పుడు మీరు ఏడవాలి.
అవునండి.
ప్రజలు ఏం తిని బతుకుతున్నారో అదే మీరు తిని బతకాలి.
అవునండి.
ప్రజలు డ్రైనేజీ వాటర్ తాగితే అవి మీరు తాగాలి.
అది ఎట్ట కుద-
రండి, ప్రజల్లా బతుకుదురు గాని.